ఫ్లోరల్ ప్రింటెడ్ అంటే ఎప్పుడూ చాలా డిమాండ్. ఈ ఫ్లోరల్ ప్రింటెడ్ లో బల్క్ ఆర్డర్ కస్టమర్ ఇచ్చి బ్యూటిఫుల్ అయిన కలెక్షన్స్ వచ్చాయి సీజన్ కి కేసరియా మ్యానుఫ్యాక్చర్స్ లో. 100 రూపాయల నుంచి printed saree స్టార్ట్ అయిపోతాయి. ఎప్పుడు నేను చెప్పే collections printed sarees, daily wear sarees లో డిమాండ్ అండి. సో ఈ రోజు నేను మీకు చూపించే కలెక్షన్స్ కేసరియా మ్యానుఫ్యాక్చర్స్ నుంచి floral printed new season varieties వచ్చేసాయండి. వీడియో ఎండ్ వరకు చూసేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సైడ్ లో బెల్ ఐకాన్ CLICK చేసుకోండి, ఇంట్లో కూర్చొని బల్క్ గా ఆర్డర్ పెట్టేసుకోండి. సో కలెక్షన్స్ చూసేద్దామా? సో మీరు ఇక్కడ చూస్తున్నారు ఇవన్నీ ఫ్లోరల్ ప్రింటెడ్ కలెక్షన్స్ అండి. స్టాక్ మల్టిపుల్ ప్రింటెడ్ వెరైటీస్ లో జిప్పర్ ప్యాకేజ్ లో కస్టమర్ బల్క్ ఆర్డర్ చేసేసుకున్నారు. మీరు ఇలా బల్క్ ఆర్డర్ పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇలా ఫస్ట్ ప్యాటర్న్ నేను మీకు చూపించేస్తాను. కిండర్ జాయ్ 108 అనే కోడ్ లో మీరు ఇలాంటి కలెక్షన్స్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు అండి. డార్క్ పింక్ కలర్ లో red colour, orange colour combination, పాసి కలర్ వచ్చేసింది, ఆరెంజ్ వచ్చేసింది, గ్రే వచ్చేసింది, పసుపు వచ్చేసింది, రామా వచ్చేసింది, పీచ్ వచ్చేసింది, డార్క్ పింక్ వచ్చేసింది. ఇవన్నీ ప్యాటర్న్స్ లో మీకు కిండర్ జాయ్ 103 అనే ప్యాటర్న్ లో మీకు ఈ కలెక్షన్స్ వస్తున్నాయండి. ఈ వెరైటీ కావాలనే వాళ్ళు మీరు పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వెరైటీ కిండర్ జాయ్ 102 అనే ప్యాటర్న్ లో కొంచెం బోల్డ్ ప్రింటెడ్ అండి. బోల్డ్ ప్రింటెడ్ లో మీరు చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ అయిన ప్యాటర్న్ ఇచ్చేసారు. ఇలా మీకు చిలకపచ్చ కలర్ లో ఇచ్చేసారండి. చూడండి, డార్క్ మెరూన్ కలర్ కాంబినేషన్ లో కొంచెం పెద్ద ఫ్లోరల్ ప్రింట్ అన్నమాట. కిండర్ జాయ్ 102 అనే ప్యాటర్న్ లో మీకు దీంట్లో కానీ 8 కలర్స్ వచ్చేస్తున్నాయి. ఇలా మీకు జిప్పర్ ప్యాకేజ్ లో వెరైటీస్ వచ్చేస్తున్నాయండి. సో మంచిగా మీరు క్వాలిటీ ఆర్డర్స్, మీరు క్వాలిటీ కలెక్షన్స్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ చిన్న ప్రింట్ కావాలి అనే వాళ్ళకి చిన్న ప్రింట్ లో కానీ ఇక్కడ కలెక్షన్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇవన్నీ చాలా చిన్న ప్రింట్ కావాలనే వాళ్ళకి ఇక్కడ చూడండి, ఎల్లోలో ఇలా చాలా చిన్న రెడ్ కలర్ కాంబినేషన్ లో ఇలా మల్టిపుల్ చిన్న ప్రింటెడ్ లో గానీ మీకు వచ్చేస్తుంది. కిండర్ జాయ్ 104 అన్నమాట కోడ్. సో దీంట్లో కానీ కలర్ ఆప్షన్స్ చూడొచ్చు. ఎంత బాగా మీకు రోల్ చేసి మీకు ప్యాకింగ్ చేసి పెట్టేశారు. లైట్ వెయిట్ sarees అండి, weightless sarees and chiffon sarees చాలా మీకు డిమాండ్ అన్నమాట.
సో ఈ ప్యాటర్న్, ఇది ఒక ప్యాటర్న్ వచ్చేసి మీకు టూ టోన్ షేడ్ లో వచ్చేస్తుంది. దీంట్లో మీకు magenta, wine colour, dark red ఇవన్నీ వచ్చేసి డార్క్ కాంట్రాస్ట్ కలర్స్ వచ్చేస్తాయి. కిండర్ జాయ్ 103 కోడ్ అన్నమాట. మీకు ఇలాంటి వెరైటీస్ కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. చూడండి, సో ఎన్ని వెరైటీస్ ఉన్నాయని. సో ఇటువంటి ఒక కలెక్షన్స్ మీరు సెట్ టు సెట్ పర్చేస్ చేసుకోవచ్చు అండి. సో దీంట్లో కానీ మీరు ఇలా ఆర్డర్ చేసుకొని మీరు ఈజీగా మీకు సెట్ టు సెట్ మీరు తెప్పించుకోవచ్చు అండి. నెక్స్ట్ వెరైటీ గురించి చెప్పాలంటే మీకు 101 కిండర్ జాయ్, 101 కిండర్ జాయ్ లో కొంచెం క్యాషువల్ అయిన ప్రింట్ అన్నమాట. క్యాషువల్ ప్రింటెడ్ లో మీకు దీంట్లో పీచ్ కలర్, రామా కలర్ ఇలా వచ్చేస్తుంది. ప్రతి ఒక్క దాంట్లో ఇది వచ్చేసి షిఫాన్ ఫ్యాబ్రిక్ అన్నమాట. షిఫాన్ లో మీకు ఇలా విత్ బ్లౌజ్ వచ్చేస్తుందండి. విత్ బ్లౌజ్ అంటే 630 మీటర్స్ అండి. ఇవన్నీ మీకు వెయిట్ లెస్ అండ్ షిఫాన్ లో మీకు వచ్చేస్తాయి. ప్రతి ఒక్క బోల్ని వెరైటీస్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. దీంట్లో కానీ మీరు చూడొచ్చు కిండర్ జాయ్ 107 అండి. దీంట్లో మీకు ఆకు ప్రింట్ లో మీకు ఇచ్చేసారు. ఇవన్నీ ఇక్కడ చూడండి. సో ఇలాంటి కలర్ ఆప్షన్స్, పెద్ద గులాబీ ప్రింట్ ఇచ్చేసారు మీకు. సో రోజ్ పూల ప్రింట్ ఇచ్చేసారండి. సో మీకు ఇవన్నీ కామన్ గా ఫాస్ట్ మూవింగ్ కలెక్షన్స్ అన్నమాట. ఫ్లోరల్ పూ ప్రింట్ అంటే ఫ్లోరల్ ప్రింట్ లో చాలా లేడీస్ లైక్ చేసుకుంటారు. ఇవన్నీ డైలీ వేర్ sarees లో ప్రతి ఒక్క స్టేట్ లో ఫాస్ట్ మూవింగ్ కలెక్షన్స్ అన్నమాట. మీకు క్వాలిటీ ఇష్యూస్ ఉండవు, డ్యామేజెస్ ఉండవు. బల్క్ గా కస్టమర్ ఆర్డర్ చేసుకున్నారు, మీరు ఇలా ఆర్డర్ చేసుకోవచ్చండి. ఇంట్లో కూర్చొని ఒక 15,000 20,000 కానీ మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. 7 to 8 రోజుల్లో వచ్చేస్తాయి. తెలుగు మాట్లాడే ఎగ్జిక్యూటివ్స్ గాని ఉన్నారు. ఇవన్నీ మీకు ఎలా నచ్చాయని కమెంట్ బాక్స్ లో నాకు షేర్ చేసేయండి. సో చూసేసారు కదా ఎన్ని ఫ్లోరల్ ప్రింటెడ్ వెరైటీస్ అండి కస్టమర్ ఆర్డర్ చేసుకున్నారు. సీజన్ కి మీరు బల్క్ గా ఆర్డర్ పెట్టేసుకోండి, ప్రీ అడ్వాన్స్ బుకింగ్ చేసేసుకోండి. Cash On delivery available ఉన్నాయి. ఒక 20,000 25,000 నుంచి కానీ మీరు స్టార్ట్అప్ చేయొచ్చు, మీ బిజినెస్ లో యాడ్ చేసుకోవచ్చు. కొత్త కొత్త కలెక్షన్ సీజన్ లో వచ్చిన వాటి మీరు ప్రాఫిట్ చూడొచ్చండి. మీకు డ్యామేజెస్ రావండి. డ్యామేజెస్ వచ్చినా కానీ రీప్లేస్ ఆప్షన్ ఉంది. కేసరియా మ్యానుఫ్యాక్చర్స్ తో టైఅప్ చేసుకోండి. మిక్స్ కలెక్షన్స్ బల్క్ ఆర్డర్ ఒకే ప్యాటర్న్ లో కావాలనే వాళ్ళు కానీ 300 పీసెస్ కానీ ఒకే ప్యాటర్న్ లో కావాలంటే అడ్వాన్స్ పేమెంట్స్ కానీ చేసుకోవచ్చు. మీకు 7 to 8 రోజుల్లో మీకు వచ్చేస్తుంది ఇంట్లో. డెలివరీ ADDRESS ప్రాపర్ గా ఇచ్చేసారంటే మీకు సేఫ్టీ సెక్యూర్ గా మీకు డెలివర్ చేస్తారు. ట్రాన్స్పోర్ట్ షిప్పింగ్ అని అవైలబుల్ ఉన్నాయి. ఒక్కసారి విజిట్ అవ్వండి. కేసరియా టెక్స్టైల్ మల్టిపుల్ వెరైటీస్ మీరు చూసి పర్చేస్ చేసుకోవచ్చు. బట్టల వ్యాపారం చేయాలి, నాకు ఐడియా లేదు, ఇన్వెస్ట్ చేస్తాను అనే వాళ్ళకి కానీ గైడ్ చేసి సపోర్ట్ చేస్తారు. స్క్రీన్ లో ఉండే నంబర్స్ లో కాల్ చేశారనే కానీ మీకు పికప్ డ్రాప్ ఫెసిలిటీస్ ఉన్నాయి. ఎయిర్పోర్ట్ నుంచి కానీ రావచ్చు, రైల్వే స్టేషన్ నుంచి కానీ రావచ్చు. మీకు తెలుగు మాట్లాడే ఎగ్జిక్యూటివ్స్ ఉన్నారండి, ఇంకెందుకు డౌట్. అండ్ లైవ్ గా వీడియో కాలింగ్ చూపించడానికి కానీ ఎగ్జిక్యూటివ్స్ ఉన్నారు. సో ఒకసారి విజిట్ అవ్వండి. విజిట్ చేసి పర్చేస్ చేశారంటే మీకు బోల్డన్ని వెరైటీస్ డౌట్స్ అన్ని క్లియర్ అయిపోతాయి. నెక్స్ట్ రెగ్యులర్ గా మీరు ఆన్లైన్ పర్చేస్ చేసుకోవచ్చు. ఈ floral printed light weight sarees నచ్చాయంటే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. స్క్రీన్ లో ఉండే నంబర్స్ లో కాంటాక్ట్ అవ్వండి. ప్రైస్ నేను చెప్పట్లేదండి, ప్రైస్ చెప్పలేక, ఎందుకంటే మనతో చాలా మంది టైఅప్ చేసి బిజినెస్ చేస్తున్నారు. మీకు ప్రైస్ తెలుసుకోవాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని మాట్లాడండి. అండ్ మీరు ఏ సిటీలో నుంచి వీడియో చూస్తున్నారని కమెంట్ బాక్స్ లో షేర్ చేసుకోండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep supporting. Next వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు టేక్ కేర్, బాయ్ అండి.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।